బొప్పాయిలో పోషకాలు అధికంగా ఉండటంతో వినియోగం నానాటికి పెరుగుతోంది. దీంతో వీటిని పండిస్తున్న రైతులకు సాగు ఆశాజనకంగా మారింది. అయితే ఈ పంటలో చీడపీడల వ్యాప్తి నానాటికి పెరిగిపోతూ ఉండటంతో సాగులో విజయం సాధించే వారి సంఖ్య నానాటికి తగ్గిపోతోంది. ప్రధానంగా మొక్క నాటిన దగ్గర నుండి పంట చివరి వరకు పిండినల్లి బెడద రైతుకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎన్ని నివారణ చర్యలు చేపట్టినా తిరిగి దాడి చేస్తూ ఉండటంతో దిగుబడి గణనీయంగా తగ్గిపోతోంది. దీని నివారణకు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య చర్యలను తెలియచేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఏ వెంకట్రెడ్డి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బొప్పాయి సాగు విస్తీర్ణం నానాటికీ పెరుగుతోంది. ఒకప్పుడు పెరటి తోటలకే పరిమితమైన బొప్పాయి సాగుకు ఇంత ప్రాధాన్యం పెరగడానికి ప్రధాన కారణం అధిక దిగుబడినిచ్చే తైవాన్ రకాలని చెప్పవచ్చు. ప్రస్తుతం రైతులు హెక్టార్కు 50 నుంచి 100 టన్నుల వరకు దిగుబడిని పొందుతున్నారు. అయితే ఈ పంటకు చీడపీడల సమస్య ఎక్కువ ఉండటం వల్ల ఇటీవలి కాలంలో సాగులో విజయాల శాతం తగ్గిపోతోంది. ముఖ్యంగా రసం పీల్చు పురుగుల దాడి వల్ల వైరస్ తెగుళ్లు వ్యాప్తి చెందుతున్నాయి. బొప్పాయి పంట చివరి దశ వరకు రైతును వెన్నాడుతున్న సమస్య పిండినల్లి. ఇది ఒక్క బొప్పాయిలోనే కాకుండా కూరగాయలు, పండ్ల తోటలను ఆశించి తీవ్రంగా నష్టపరుస్తోంది. కాబట్టి రైతులు జాగ్రత్త వహించాలి. పిండినల్లి గుర్తించిన వెంటనే తీసుకోవాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఏ వెంకట్రెడ్డి.
ఈ పురుగు విషయానికి వస్తే ఈ పురుగుకు సంబంధించినటువంటి తల్లి రెక్కల పురుగులు కానీ మగ పురుగులు కానీ లేత ఎరుపు రంగులో ఉండి శరీర భాగంపై తెల్లటి బూజు లాంటి మైనం పదార్థంతో కప్పివేయబడి ఉంటాయి. ఇవన్నీ కూడా గుంపులు గుంపులుగా ముఖ్యంగా ఆకులపైన కానీ, ఆకుల కాడలపై కానీ, మనకు మొదళ్లపై కానీ, కాయలపై కూడా ఆశించి విపరీతమైనటువంటి నష్టం కలగజేస్తూ ఉంటుంది. ఈ పురుగును గనక మనం తొలి దశలో గనక గుర్తించలేకపోయినట్లయితే చివరి దశలో చెట్టు మొత్తం కూడా ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పురుగు ముఖ్యంగా ఈ ఆకుల నుండి కానీ, ఆకు కాడలపై నుంచి కానీ, అదేవిధంగా కాయలపై నుంచి కూడా రసం పీల్చడం వల్ల ఆకులన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోవడం, ఆకులన్నీ కూడా వంకర టింకరగా మారిపోవడం, తర్వాత మొక్క యొక్క ఎదుగుదల కూడా బాగా దెబ్బతినడం వల్ల పూత కాత మీద ఎక్కువ ప్రభావం చూపెట్టడానికి అవకాశం ఉంటుంది. కాయలపై నుండి కూడా రసాన్ని కనుక పీల్చినట్లయితే కాయలన్నీ కూడా వంకర టింకరగా మారిపోవడం, తర్వాత కాయలన్నీ రాలిపోవడం, సరైనటువంటి సైజుకు రాకపోవడంతో రైతులు ఆర్థికంగా బాగా నష్టపోతూ ఉంటారు. ఈ పురుగు కేవలం రసం పీల్చడం వల్లనే కాకుండా రసం పీల్చిన తర్వాత తీయటి తేనె లాంటి పదార్థాన్ని బయటికి వదిలిపెడుతుంది. దానిపైన నల్లటి బూజు కూడా ఏర్పడుతుంది. ఈ నల్లటి బూజు కాయల మీద ఉండడం కానీ, తర్వాత ఆకులపైన నల్లటి బూజు ఉండడం వల్ల కిరణజన్య సంయోగ క్రియ అనేది తగ్గిపోవడం వల్ల మొక్క ఎదుగుదల అనేటువంటి దెబ్బతింటుంది. కేవలం పురుగు మందులతో ఈ పురుగును నివారించుకోవడం చాలా కష్టమైనటువంటి పని. పైరు లోపల కానీ లేకుంటే గట్ల పైన కానీ ఇంకా కొంచెం దూరంగా ఎక్కడైతే కలుపు మొక్కలు ఉంటాయో పిండి నల్లి అనేటువంటి ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి కలుపు మొక్కలు లేకుండా జాగ్రత్త తీసుకొని శుభ్రంగా కనుక ఉంచినట్లయితే చాలా మటుకు ఈ యొక్క పురుగు యొక్క ఉధృతి బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, ఆశించినటువంటి తోటల్లో మనం వాడినటువంటి పనిముట్లు కానీ లేకుంటే మనం వాడేటువంటి పురుగు మందులు పిచికారీ చేసేటువంటి స్ప్రేయర్లు కానీ మనం వాడినటువంటి కొడవళ్ళు కానీ ఇట్లాంటివన్నీ కూడా వేరే తోటలో పోకుండా కనుక జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఈ పనిముట్ల ద్వారా ఒక పైరు నుంచి ఇంకొక పైరుకు అవి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇవి గ్రుడ్లను అనేటువంటివి ముఖ్యంగా సంచులల్లో గుడ్లు పెడతా ఉంటాయి. ఇవన్నీ కూడా భూమి లోపల పెడతా ఉంటాయి. ముఖ్యంగా కాండం దగ్గర ఉన్నటువంటి బేసిన్స్లలో పెడతా ఉంటాయి. కాబట్టి తర్వాత గుడ్ల నుంచి వచ్చినటువంటి పిల్ల పురుగులు కాండం నుంచి ఎగబాకి మొక్కలు ఉన్నటువంటి వివిధ భాగాలకు వెళ్ళిపోయి బాగా నష్టం చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం అప్పుడప్పుడు పాదులలో మట్టిని కనుక పారతోటి కనుక చెక్కేసి ఆ పాదులలో ఒక్కొక్క పాదుకు 100 నుంచి 150 గ్రాముల చొప్పున ఫాలిడాల్ అనేటువంటి డస్ట్ కనుక వేసినట్లయితే ఈ పురుగును మనం నివారించుకోవచ్చు. ఈ పిల్ల పురుగులు గుడ్ల నుంచి వెలువడిన తర్వాత కాండంపైకి పాకకుండా ఉండడానికి వీలుగా నేల మట్టానికి సుమారుగా ఒక అడుగు ఎత్తులో ప్లాస్టిక్ కవర్లు కానీ లేకుంటే ఏదైనా ఒక పురుగు మందు ద్రావణంతో మైనవ్ లాంటి దాన్ని కనుక పూసినట్లయితే ఈ పురుగులు మొక్క పైకి పాకకుండా మనం అరికట్టుకోవచ్చు. బాగా పనిచేసేటువంటి పురుగు మందుల విషయానికి వస్తే ప్రొఫినోఫాస్ అనేటువంటి మందు 1 లీటర్ నీటికి 2 మిల్లీలీటర్లు, లేదా బూప్రోఫెజిన్ అనేటువంటి మందు అయితే 1 లీటర్ నీటికి 2 మిల్లీలీటర్లు, లేదా ఇమిడాక్లోపిడ్ అయితే 0.25 ml, లేదా థయోమితాక్సమ్ అనేటువంటి మందు అయితే 0.25 గ్రాముల చొప్పున ఈ మందులను మారుస్తూ వీటితో పాటుగా అవసరమైతే పురుగు యొక్క ఉధృతి కనుక బాగా ఉన్నట్లయితే డైక్లోరోవాస్ అంటే నువాన్ లాంటి మందు కలిపి కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగును మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
పంట అయిపోయాక ఎండిన చెట్లు, నేలరాలిన ఆకులను ఏరి తగులబెట్టడం ద్వారా పిండినల్లిని నివారించవచ్చు. వాస్తవానికి ఈ పిండినల్లి మన దేశానికి సంబంధించిన పురుగు కాదు. మెక్సికోకు చెందిన ఈ పురుగు మన దేశానికి రవాణా ద్వారా వచ్చి చేరి తీవ్రంగా నష్టపరుస్తోంది. కాబట్టి రైతు సోదరులు ఈ పురుగు పట్ల జాగ్రత్త వహించి తొలిదశ నుండే శాస్త్రవేత్తల సూచనలు పాటించినట్లయితే నాణ్యమైన అధిక దిగుబడులు తీసేందుకు అవకాశం ఉంటుంది.